హాయ్ అండి అందరికీ, welcome to Suji's V R Vlogs అండి. ఈరోజు వచ్చి మనం చికెన్ ఫ్రై చేసుకుందామండి. చికెన్ ఫ్రై చికెన్ తెచ్చుకొని శుభ్రంగా వాష్ చేసి ఇలా పెట్టుకున్నానండి నేనైతే. చికెన్ ఫ్రై మన ఇంట్లో ఉన్న వాటితో ఎలా చేయాలో చూద్దామండి. ఇప్పుడైతే స్టవ్ మీద పెనం పెట్టుకుందాం. పెనం పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టుకుందాం కొంచెం. ఇప్పుడైతే మనం నూనె పోసుకుందామండి. చికెన్ కంటే ఎక్కువే కావాలండి మనకి నూనె. చికెన్ ఫ్రై అంటే చికెన్ ఆగాలి కదా, అందుకే ఎక్కువ కావాలండి. ఇప్పుడైతే నూనె పోసుకున్నాను సరిపడా. ఇప్పుడు పచ్చిమిరకాయలు బారుగా ఇలా కట్ చేసి వేసుకోవాలి. కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు వేసుకొని ఇలా వేగనిద్దాం. ఇప్పుడైతే అల్లం పేస్ట్ కూడా వేసుకుందామండి, రెండు స్పూన్లు. నేను అర కేజీ చికెన్ తీసుకున్నానండి, అందుకే దీన్ని ఇలా వేసుకొని ఇప్పుడు చికెన్ వేసుకుందామండి. చికెన్ వేసుకుందాం. ఇప్పుడైతే మనం కొంచెం హైలో పెట్టుకొని స్టవ్ ఇది హైలో పెట్టుకొని ఇలా ఉడకనిద్దాం. నీళ్ళు ఊరుతాయి కదా, ఆ నీళ్ళతోనే చికెన్ అంతా మనకి ఉడకాలి. తిప్పుకుంటూ ఉండండి అడుగంటకుండా. నూనె మాత్రం కొంచెం ఎక్కువ వేసుకోండి, చికెన్ కదా.
ఫోన్ చేసింది,
ఇప్పుడైతే మనం కొంచెం పసుపు కూడా వేసుకుందామండి. ఇలా పసుపు వేసుకొని
కట్టుకుంటున్నారా కట్టుకుంటున్నారా అన్నా నేను ఆన్ చేసే భరోసా జిల్లాలో వచ్చింది.
కొంచెం సాల్ట్ వేసుకుందాం.
పోతున్నాను డాడీ.
ఇదండి సాల్ట్ వేసుకొని ఇలా తిప్పుకుందాం. తిప్పుకొని ఇలాగే ఈ నీళ్ళన్నీ ఎగిరేదాకా బాగా ఉడకనియాలండి మనం. అప్పుడే ముక్క చాలా బాగుంటుంది. నీళ్ళన్నీ ఎగిరిపోతే తర్వాత ముక్క ఏగాలండి.
ఎప్పుడు బాబాయ్
ఇవన్నీ చూసారు కదా, నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి. ఆ నీళ్ళతోనే ఈ ముక్క ఉడికింది. ఇప్పుడు మనం ముక్క అంతా వేపుకోవాలి. అప్పుడు ఈ స్టేజీలో ఉన్నప్పుడు మనం ఉల్లిపాయలు వేసుకుందామండి. ఇవన్నీ
బాబా బోర్ అయిందా?
ఇలా ఉల్లిపాయలు వేసుకొని టమాటాలు కూడా వేసుకుందాం. సన్నగా తరుక్కోవాలండి టమాటా ఉల్లిపాయ మొత్తం.
నాకైతే కదా వంకాయ అందో
ఇక ఇలా తిప్పేసుకొని మనం ఇలా తిప్పుతూ ఉండాలండి, అడిగంటనీయకూడదు.
వస్తావా? ఇప్పుడు చెప్పేస్తావా నువ్వు?
తమ్ముడు వచ్చాడు, ఎవరు డబ్బులు ఇచ్చారు, అట్టే ఇచ్చారు.
ఇవ్వండి, ఇలా బాగా తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు తిప్పినప్పుడు మనం తిప్పుతూ ఉండగానే ఇలా సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని సిమ్లో పెట్ సిమ్లో పెట్టుకొని మనం ఇప్పుడు మూత వేసుకుంటా మూత తీసుకుంటా వాటిని ముక్కని వేపుతూ ఉండాలి. మూత వేసేయనండి. ఇవ్వండి, ఇప్పుడు ఇప్పుడైతే మూత తీసుకుందాం. మూత తీసుకొని తిప్పుతూ ఉండాలండి అడుగంటకుండా. ఇలా ముక్క ఎర్రబడేదాకా మూత వేసుకొని తీసుకుంటా తిప్పుతూ ఉండాలండి. అప్పుడే ముక్క గట్టిగా చక్కగా బాగుంటుందండి. ఏగాలిగా మనకి ఎర్రగా. ఇప్పుడైతే మళ్ళీ మూత వేసుకుందాం. ఇవ్వండి, చూశారు కదా ఇప్పుడు ముక్క ఎలా ఏగిందో. ఇలా ఎర్రగా ఏగాలండి. ఇట్లా వేగిపోవాలి ముక్క. ఇంకొంచెం వేగితే బాగుంటుందండి. ఇప్పుడు మనం కారం వేసుకుందాం. రెండు మూత తీసుకుందాం. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం కొంచెం కారం వేసుకుందాం మనకు సరిపడా. ఇప్పుడైతే కొంచెం జీలకర్ర పొడి వేసుకుందాం. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుందామండి. వేసుకోవాలి ధనియాల పొడి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మసాలా వేసుకుందామండి. ఇదంతా కలుపుకుందాం. బాగా కలుపుకోవాలండి. ముక్కకి కారం మసాలాలు బాగా పట్టాలి కదా. ఇదండి, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం మీరు కొత్తిమీర ఉంటే వేసుకోండి. నా దగ్గర ఉంది కానీ ఇలా ఎండిపోయిందండి, వేస్తున్నాను అదే నేను. మీరు ఫ్రెష్ది ఉండా వేసుకోండి, వేసుకోకపోయినా బాధ లేదండి, కానీ వేసుకుంటే బాగుంటుంది కదా అని వేసేసాను ఇది నేను. కొంచెంసేపు మూత పెట్టుకొని యాగనిద్దామండి ముక్క. కారం అంతా పట్టాలి కదా, మసాలాలు కారం మొత్తం పట్టాలి.
బండి లేదు.
ఏండి రెడీ అయిపోయింది చికెన్ ఫ్రై. ఇంట్లో ఉండే వాటితోనేనండి సింపుల్గా రెడీ చేసేసాను. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇదిగోండి చూడండి, కలర్ఫుల్గా బాగా కనబడుతుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.